వాయిస్ ఇవ్వకుండా ఎలా వస్తుంది? హాయ్ ఫ్రెండ్స్, ఏంటి నా వీడియోస్ రావట్లేదని అనుకుంటున్నారా? నేనైతే ఇదిగోండి ఇల్లు ఎత్తుక్కుంటూ ఉన్నాను. ఇదిగో ఫైనల్గా ఈ ఇల్లు సెలెక్ట్ చేసుకున్నాను. ఇది వచ్చి రెంటు మంత్లీ ఫైవ్ థౌజండ్. చూడండి, రోడ్డుకి ఆ సైడు ఈ సైడు కూడా డోర్స్ ఉన్నాయి. చక్కగా గేట్లు వచ్చినాయి. చాలా బాగుంది హౌస్ అయితే. హౌస్ ఓనర్స్ కూడా చాలా మంచోళ్ళు. మాకు ఇల్లు మంత్లీ వచ్చేసి ఫైవ్ థౌజండ్. ఇదేనండి హాలు, ఒక సెంట్లో కట్టిన ఇల్లు అనమాట. అదిగో కిచెన్ ఇది చూడండి. త్రీ మంత్స్ నుంచి ఇల్లు వాడక అలా చెత్త పట్టేసింది బాగా. ఇంకా దీన్ని అంతా క్లీన్ చేసుకుంటూ ఇదిగోండి ఇదైతే బెడ్రూము. నచ్చిందా అండి మీకు బెడ్రూము? ఇంక ఇవన్నీ చూసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంట్లో పాలు పొంగించుకున్నాం మొన్న. ఆ వీడియో కూడా మీకు అప్లై అప్లోడ్ చేస్తాను నేను. సో వాళ్ళు వెళ్తూ ఇవన్నీ వదిలేసినాయి అనమాట. ఇంకా అవన్నీ క్లీన్ చేసుకుంటాక నాకైతే మ్యాక్సిమం టూ త్రీ డేస్ పట్టింది ప్రతిదీ విండోస్తో సహా అన్నీ కడిగి శుభ్రం చేసుకుంటానికి. బాగా అదంతా వాడక సగం పాడైపోయిందండి. సింక్ దగ్గర అంతా అయితే ఇంకా రోతగా ఉంది. ఇంకా చాలా వరకు నేను అంతా క్లీన్ చేసేసాను కంప్లీట్గా. బయట ఇందాక ఫస్ట్ డోర్లు చూపించాను కదా, ఆ డోర్ల దగ్గర కూడా అయితే బాగా రోత పట్టేసింది అనమాట. అందులో వర్షాలు పడుతున్నాయి కదా, వాడకుండా పడేయడం వల్ల ఇంకా ఆకులు గీకులతో ఇంకా రోతగా ఉంది. ఇదంతా శుభ్రం చేసుకున్నాను ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక నుంచి నా వీడియోస్ అన్నీ కూడా ఇక్కడ ఈ ఇంటి దగ్గర నుంచే నా వీడియోస్ వస్తాయి. ఇప్పటి వరకు అమ్మ వాళ్ళ దగ్గర ఉండి నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా మీరు ఆదరించారు. మంచి వ్యూస్, వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ వచ్చారు. తప్పకుండా నా వీడియోస్ని మీరు ఇంకా ఆదరిస్తారని, ఇంకా సబ్స్క్రైబర్స్ వస్తారని ఆశిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీ ఆశీర్వాదాల వల్లే ఇప్పుడు ఈరోజు నేను మళ్ళీ తిరిగి మా అత్తగారింటి దగ్గరలోనే హౌస్ తీసుకున్నాము రెంట్కి. ఓకేనా. ఈవిడ హౌస్ ఓనర్ వాళ్ళ అమ్మగారు అనమాట. ఆవిడే మాకు ఇల్లంతా దగ్గరుండి చూపించారు. ఓకేనా. ఇదే బెడ్రూము. అదే ఏసీ అయితే పని.